Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు మంచి ఒక 7 సీటర్ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. TATA Hexa XTA variant top end model అండి. XTA variant diesel version auto transmission vehicle అండి. 2017 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 ఫిబ్రవరి రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 76,000 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసిన రికార్డు కూడా పంపిస్తాను. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. సేఫ్టీ పరంగా అయితే టాటా వెహికల్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈ వెహికల్ సేఫ్టీ పరంగా ఇంకా చాలా చాలా బిట్ క్వాలిటీ అయితే ఉంటుందండి. 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. చాసీ మొత్తం ఓకే ఉందండి, చూసుకోవచ్చు మీరు. చాసీ మొత్తం ఓకే ఉంది. Left side right side chassis మొత్తం ఓకే అవుతుంది. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్ అయితే స్పానర్ అయితే పెట్టలేదు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు, ఫ్రంట్ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి రిమార్క్ అయితే లేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి, చూసుకోవచ్చు మీరు. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అనేది చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుందండి. చాలా రేర్గా దొరుకుతాయి వెహికల్స్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. 4 విండోస్, పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ అయితే ఉంటాయి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ చూసుకోండి, ఒరిజినల్గా అవుతుందండి. ఎక్కడ ఎటువంటి రస్టింగ్ అయితే లేదు వెహికల్కి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 76,645 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ బ్లూటూత్ కనెక్షన్ సిస్టమ్ కూడా ఉందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. గేర్ సిస్టమ్ కూడా ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ కూడా చూసుకోవచ్చండి. 1, 2, 3, మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Company fitted leather seat covers అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. వెహికల్ అయితే ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా కానీ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ గేర్స్ అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ కూడా రేడియస్ ఈవెంట్స్ ఉన్నాయి కింద చూసుకోవచ్చు మీరు. ఛార్జింగ్ సాకెట్ ఉంది. రేడియస్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. ప్లస్ పూర్తి బ్యాక్ సైడ్ అండి. పూర్తి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు రోలో. ఇక్కడ మీకు ఏసీ ఈవెంట్స్ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి. పూర్తి బ్యాక్ సైడ్ కూడా మీకు బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 70 to 80% back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Haryana number vehicle, Tata Hexa XTA variant అండి. XTA variant top end model అండి. చూసుకోవచ్చండి మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. చూసుకోవచ్చు. జాక్ రాడ్ పైన ఇవి ఇంతవరకు యూజ్ కూడా చేయలేదండి. జాక్ రాడ్ పైన ఇంతవరకు యూజ్ చేయలేదు. డిక్కీ సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. డిక్కీ సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి. మొత్తం గ్లాసులు మొత్తం జెన్యూన్గా అయితే ఉన్నాయి. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకొని చాలా నీట్గా అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి బండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా కానీ వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ऐसा పక్కన ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. TATA Hexa XTA variant అండి. XTA variant, diesel version, auto transmission vehicle. 2017 December manufacturing, 2018 February registration, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 76,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. రెండు కంప్లీట్ సర్వీస్ రికార్డ్ అవుతుందండి. నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తాను. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. Non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బిల్ట్ బ్లూటూత్ కనెక్ట్ సిస్టమ్ కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఉందండి. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. అది కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. లెదర్ ఇంటీరియర్ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 7,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,50,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అది కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. Card.